తెలివైన వారు తమ జీవితంలో ఈ ఐదు పనులను ఎట్టి పరిస్థితులలోనూ చేయరు. ఎవరైతే ఈ ఐదు పనులకు దూరంగా ఉంటారో జీవితంలో పైకి ఎదుగుతారు. జీవితంలో కొంతమందికి ఏం చేయాలో ఏం చేయకూడదో కూడా స్పష్టమైన ఆలోచన ఉండదు. కానీ తెలివైన వారికి మాత్రం జీవితంలో ముందుకు వెళ్లాలంటే ఏం చేయాలో ఏం చేయకూడదో వారికి సరైన అవగాహన ఉంటుంది. జీవితంలో ఏం చేయకూడదో తెలుసుకుంటే సమాజంలో తెలివైన వారిగా జీవించవచ్చు. ఒకటి, మౌనంగా ఉండడం. తెలివైన వారికి తెలుసు వారు పేదరికంలో ఉన్నప్పుడు, సరైన ఉద్యోగం లేనప్పుడు బంధువులు, స్నేహితులు అలాగే సమాజం వారిని ఎంత చులకనగా చూసిందో వారికి తెలుసు. తెలివైన వారు అవమానాలకు ప్రతిస్పందించరు. ఎందుకంటే కారణం లేకుండా అవమానించేది మూర్ఖులు మాత్రమే. అలాంటి వారిని తెలివైన వారు వీధి కుక్కలాగా చూస్తారు. ఎందుకంటే మూర్ఖుడికి దానికి పెద్ద తేడా ఉండదు అని వారికి తెలుసు. కాబట్టి అలాంటి వారితో వాదనలు పెట్టుకోకుండా మౌనంగా ఉంటారు. వాదనలతో సమయాన్ని వృధా చేసుకోకుండా తమ స్థాయిని పెంచుకొని ఎదుటివారు అసూయపడేలా చేస్తారు. రెండు, బలహీనతలు ఎవరికీ తెలియకుండా ఉండడం. తన కుటుంబంలోని ఆడవాళ్లు ఏదైనా తెలియక తప్పు చేసినా వాటిని నలుగురిలో పెట్టరు. ఎందుకంటే ఆ నలుగురు సహాయం చేయకపోగా మనుషులను మానసికంగా చితిపేస్తారు అని తెలుసు. అందుకే చేసిన తప్పులను సరిదిద్ది వారిని ఒక దారిలో పెట్టడానికి ప్రయత్నిస్తారు. అంతేగాని వారి బంధాన్ని తెంచుకోరు. నలుగురిలో వారిని లోకువ చెయ్యరు. స్నేహితులను, బంధువులను దూరంగా ఉంచుతారు. ఇలాంటి బలహీనతలు చెబితే వారే ద్రోహం చేస్తారు అని తెలుసు. బలహీనతలను ఎవరితో చెప్పకండి. మూడు, జనం తప్పులు మాత్రమే చూడాలని కోరుకుంటారు. మీరు ఎంత మంచివాడైనా జనం మీలో తప్పులను మాత్రమే ఎంచుకొని మాట్లాడుతారు. మీరు ఎన్ని మంచి పనులు చేసినా తెలియక ఒక చిన్న తప్పు చేస్తే చాలు, అది వారు పెద్దదిగా చేసి మీరు అప్పటి వరకు సంపాదించుకున్న గౌరవాన్ని పూర్తిగా లాగేసుకుంటారు. జనానికి ఎప్పుడూ గాలి మాటలే కావాలి. వారికి తప్పు చేసేవారంటే ఇష్టం. ఎందుకంటే ఆ తప్పుల గురించి వారు టైంపాస్ చేయవచ్చు. నాలుగు, కష్టపడతారు, చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు. మనలో కొందరు జీవితంలో చాలా కష్టపడతారు. కానీ ఆ తర్వాత చెడు అలవాట్లకు బలైపోతారు. దీనికి కారణం మనిషి పైకి ఎదుగుతున్నాడు అనే అసూయ. ఏ చెడు అలవాట్లు లేకుండా ఒక మనిషి పైకి ఎదుగుతున్నాడు అంటే వాడిని చెడగొట్టడానికి సమాజం మొత్తం ఒకటై ప్రయత్నిస్తుంది. కానీ తెలివైన వాడు వీటిని తన కాలి కింద దుమ్ములాగా చూస్తాడు. ఎవరు ఎంత చెప్పినా ఏం జరిగినా చెడు అలవాట్ల వైపు వెళ్ళడు. ఇది పతనానికి మరొక దారి అని వారికి తెలుసు. ఐదు, స్త్రీలకు దూరంగా ఉంటాడు. తెలివైన వాడు స్త్రీ వలలో ఎప్పుడూ చిక్కుకోడు. ఎందుకంటే ఈ ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన దారి స్త్రీ మోజులో పడటం. కాబట్టి వీరికి అక్రమ సంబంధాలు ఉండవు. ఎందుకంటే స్త్రీ తన బలం కాదు, లోపం అని తెలివైన వాడికి తెలుసు. స్త్రీతో పెట్టుకుంటే ఎలాంటి వాడైనా రోడ్డు మీదకు వచ్చేస్తాడు అని తెలివైన వాడు ముందుగానే గ్రహిస్తాడు. అలాగే సమాజం కూడా స్త్రీ వైపే ఉంటుంది. కాబట్టి తెలివైన వాడు వీరి జోలికి అస్సలు వెళ్ళడు. జీవితంలో ఈ ఐదు పనులు ఎవడైతే చేయకుండా ఉంటాడో వాడు ఎట్టి పరిస్థితులలోనూ ఎవరి చేతిలోనూ మోసపోడు. జీవితంలో కిందకి పడడు. ఎందుకంటే తెలివైన వారు అసమర్థుడిగా ఉండడానికి ఇష్టపడరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.